హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ ముందరికి చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ ఒకటి అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అఫీషియల్గా ఈ ఉద్యోగాలు మనకు బ్రిటిష్ పెట్రోలియం నుండి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. సో మన ఇండియాలో జియో సంస్థ ఈ బ్రిటిష్ పెట్రోలియంతో ఇక్కడ టైఅప్ అయ్యి సో త్వరలోనే మనకు పెట్రోల్ బంక్స్ కూడా అయితే రానున్నాయి దీనికి సంబంధించి. సో దీనికి సంబంధించి ఈ గ్లోబల్ కంపెనీకి సంబంధించి మనకు జాబ్ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో ఇక్కడ మనకు చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి. బట్ మనకు కావాల్సిన ఉద్యోగాలు రిమోట్ వర్క్ ఉద్యోగాలు, అంటే ఇంటి నుండి పనిచేసే ఉద్యోగాలు చూసుకుంటే లీడ్ కస్టమర్ సర్వీస్ రిప్రజెంటేటివ్కి సంబంధించిన జాబ్స్. సో అప్పుడప్పుడు కొన్ని ట్రావెల్స్ కూడా చేయాల్సి ఉంటుంది ఇండియాకి సంబంధించి, కొత్తగా స్టార్టప్ అవుతున్న కంపెనీ కాబట్టి. సో మనకు రిమోట్గా ఉండి వర్క్ చేసుకోవచ్చు, బట్ ట్రావెల్ ఎప్పుడూ ఒకసారి అయితే ఉంటుంది. సో మ్యాక్సిమం ఉండదు, but yearly one or two times అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో మనకు దీనికి సంబంధించి కంపెనీ అయితే ముంబైలో అయితే ఉంది. బట్ మనకు work from home అయితే ఇస్తున్నారు. జాబ్ కోడ్ కూడా ఇచ్చారు. సో నోట్ చేసి పెట్టుకొని అప్లై అయితే చేసుకోండి. సో దీనికి సంబంధించిన మనకు శాలరీ చూసుకుంటే up to fifty two thousand వరకు శాలరీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎనీ డిగ్రీ వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. Apply Link అయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. దీంట్లోనే చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి. సో రిమోట్ ఉద్యోగాలు ఏమున్నాయో వాటన్నిటికీ అప్లై చేసుకోండి. ఇండియాలో కొత్తగా రిలీజ్ చేశారు ఈ ఉద్యోగాలు అనేటివి. సో బీపీకి సంబంధించి బ్రిటిష్ పెట్రోలియం సైట్లో మీకు అకౌంట్ ఉంటే డైరెక్ట్గా లాగిన్ చేసి అప్లై చేసుకోవచ్చు. లేదంటే క్రియేట్ వన్ మీద క్లిక్ చేసి అకౌంట్ అనేది క్రియేట్ చేసుకొని మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. So email address, password enter చేసి వెరిఫై న్యూ పాస్వర్డ్ని ఎంటర్ చేసి టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ చదువుకొని అకౌంట్ క్రియేట్ చేసుకొని అప్లై అయితే చేసుకోవచ్చు. చాలా మంచి అవకాశం, యూటిలైజ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్ జాబ్స్ ఇవి. సో ఇంట్లోనే ఉండి మనము కస్టమర్స్తో కాల్స్ మాట్లాడుతూ వర్క్ చేసుకుంటూ ఇక్కడ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా మంచి అవకాశం, యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో అనేది లైక్ చేసి షేర్ చేయండి.